స్టార్ హీరోలంతా ఏడాదికి ఒక్క సినిమా రిలీజ్ చేయాలన్నది నిర్మాతల డిమాండ్. అలా రిలీజ్ చేయకపోతే జనాలు పూర్తిగా థియేటర్లకు రావడం మానేస్తారని, అదే జరిగితే థియేటర్ వ్యవస్థ కుప్పకూలిపోతుందని హెచ్చరించారు. ఈ విషయంలో తాము చేయాల్సిందల్లా చేస్తున్నామని, హీరోలు ముందుకు రాకపోతే గనుక ఇక తాము కూడా చేసేదేముండనది హెచ్చరించారు. కాబట్టి ఇక నిర్ణయం తీసుకోవాల్సింది హీరోలు మాత్రమే. స్టార్ హీరోల సినిమాల వరుస ఎలా ఉందన్నది చెప్పాల్సిన పనిలేదు. రెండేళ్లకు ఒక్క సినిమా చొప్పున రిలీజ్ చేస్తున్నారు. మీడియం రేంజ్ హీరోలు కూడా సీనియర్లనే ఫాలో అవుతున్నారు. ప్రస్తుతం Pan India Trend కొనసాగుతోన్న తరుణంలో ఇకపై స్టార్ హీరో సినిమా రెండున్నరేళ్ల తర్వాత రిలీజ్ అవుతుంది అన్నది కనిపిస్తుంది. టైర్ రెండు హీరోలు, ఆ తర్వాత సెక్షన్ హీరోలు సరైన కథలు దొరక లేదంటా కాలం వెళ్లదీస్తున్నారు. మరి వీళ్లందరిలో ఏడాది ఒక్క సినిమా రిలీజ్కు కట్టుబడి ఉన్న హీరో ఎవరైనా ఉన్నారా అంటే Natural Star Nani ఒక్కడే కనిపిస్తున్నాడు. నటుడిగా Nani కెరీర్ మొదలై పదహారు నుండి పదిహేడు సంవత్సరాలవుతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏడాదికి ఒక్క సినిమా చొప్పున రిలీజ్ చేసుకుంటూ వచ్చాడు. మధ్యలో రెండువేల పదమూడులోనే ఆయన నటించిన ఏ సినిమా రిలీజ్ అవ్వలేదు. మిగతా అన్ని సంవత్సరాలు కూడా ఓ ఆర్డర్ ప్రకారం సినిమాలు రిలీజ్ చేసుకుంటూ వచ్చాడు. ఆ సినిమా హిట్ అయిందా, ఫ్లాప్ అయిందా అన్నది పక్కన బెడితే ఓ ప్రణాళిక ప్రకారం సినిమాలు పూర్తి చేసి రిలీజ్ చేశాడు. వీటిలో చాలా సినిమాలు సక్సెస్ అయినవే. అలా కాకపోతే ఈరోజు Nani గురించి మాట్లాడుకునే పరిస్థితి ఉండదు. ఆ రకంగా Nani ని చూసి మిగతా స్టార్ హీరోలంతా నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది. సంవత్సరాల తరబడి ఒకే సినిమాకు సమయాన్ని కేటాయించే హీరోలంతా Nani అడిగి కొన్ని టిప్స్ తీసుకోవాలి. అలాగే దర్శకులు కూడా షూటింగ్ను సంవత్సరాల తరబడి సాగదీయాల్సిన అవసరం లేదు. వీలైనంత వేగంగా పూర్తి చేసి కంటెంట్ ఇచ్చేలా నిర్మాత దర్శకుడిపై ఒత్తిడి తీసుకురావాలి. అప్పుడే స్టార్ హీరోలంతా ఏడాదికి ఒక సినిమా రిలీజ్ చేయగలరు.